దేవునికి స్తోత్రం. అంకురము అధ్యక్షుడు అధిపతి భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మా హృదయపూర్వకమైన ఎల్రోయి వందనములు. కృపయందును జ్ఞానముయందును అభివృద్ధి పొందండి. పేతురు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము పద్దెనిమిదో వాక్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక మంది అభివృద్ధి పొందాలని ఆశపడ్డారు కానీ అభివృద్ధి పొందలేకపోయారు. కొంతమంది వెదజల్లి అభివృద్ధి పొందేవారుగా దేవుడు ఆశీర్వదించాడు. కొంతమంది ఆక్రమించుకుని అభివృద్ధి పొందిన వారు ఉన్నారు. వారికి శ్రమలను దేవుడిచ్చాడు. అత్యధికంగా అభివృద్ధి పొందాలని ఆశపడ్డావు, కానీ గడిచిన నెలలన్నీ అయిపోయినాయి. ఈ డిసెంబర్ నెలలో దేవుడు అంటున్నాడు, కృపలో వర్ధిల్లింపు చేస్తాను, జ్ఞానములో వర్ధిల్లింపు చేస్తాను, నీకు ఆర్థికంగా అభివృద్ధి పొందిస్తాను, ఆత్మీయంగా అభివృద్ధి పొందిస్తాను అన్నాడు. కాబట్టి ఆయన ఎవరు అనుకుంటున్నావు? అభిషేకించేవాడు, అభిషక్తుడైన ఆయన అభిషేక తైలముతో నిన్ను నింపటానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ప్రభువా నేను ఫలించాలి ప్రభువా అని రోజు దేవుని యొద్దకు వచ్చి నువ్వు ప్రార్థిస్తే, ప్రభువా అత్యధికంగా నేను అభివృద్ధి పొందాలి ప్రభువా అని ప్రార్థిస్తే అధిపతిగా నిలబెట్టడానికి నిన్ను ఇష్టపడుతున్నాడు. అధిపతిగా అభివృద్ధి అభివృద్ధి పొందించడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి నువ్వు ఫలించాలి, అభివృద్ధి పొందాలి, అత్యధికంగా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి, బహు సంతానం కలిగి ఉండాలి, అనేక మందికి వెదజల్లి నువ్వు అభివృద్ధి పొందించేవారిగా ఉండాలి. కాబట్టి ఈరోజు దేవుణ్ణి అడుగు, ప్రభువా నీ చెంతకు వస్తున్నాను, అడుగుచూ ఉన్నాను, ఈ మాసంలో నన్ను అభివృద్ధి పరిచేవాడిగా అనేక మందికి ఆశీర్వాదంగా ఉంచు అని ప్రార్థన చేసుకుంటే దేవుడు ఈ క్షణమే నిన్ను ముట్టి నిన్ను బలపరిచి అభిషేకించి నిలబెడతాడు. అట్టు కృపా ధన్యత నీకు నీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించి కృపలో, జ్ఞానములో, ఆర్థికంగా అన్ని విషయాల్లో అత్యధికంగా అభివృద్ధి పొందించి నడిపించునుగాక. ఆమేన్.